ఇంగ్లాండ్ భారత్ మధ్య జరుగుతున్న తొలి టెస్టు మ్యాచ్ హోరాహోరీగా కొనసాగుతోంది. మొదటి ఇన్నింగ్స్లో 471 పరుగులకు టీమిండియా ఆలౌట్ అయింది. యశస్వి జైస్వాల్, కెప్టెన్ శుభ్మన్ Gill, Rishabh Pant సెంచరీలతో ఆకట్టుకున్నారు. జోష్ టంగ్, బెన్ స్టోక్స్కు చెరో 4 వికెట్లు దక్కాయి. ఇక ఇన్నింగ్స్ మొదలుపెట్టిన ఇంగ్లాండ్ 2 రోజుల ఆట ముగిసే సమయానికి 3 వికెట్ల నష్టానికి 209 పరుగులు చేసింది. ఇంగ్లాండ్కు ఆరంభంలోనే Bumrah గట్టి షాక్ ఇచ్చాడు. ఓపెనర్ జాక్ క్రాలేను 4 పరుగులకే అవుట్ చేశాడు. టీమిండియా బౌలింగ్ను సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఓలీ పోప్ సెంచరీ చేశాడు. ఆ తర్వాత బెన్ డకెట్ను అవుట్ చేసి టీమిండియాకు బ్రేక్ ఇచ్చాడు Bumrah. Bumrah బౌలింగ్లో జో రూట్ 28 పరుగులకే అవుట్ అయ్యాడు. స్లిప్లో కరుణ్ నాయర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు జో రూట్. బౌలర్లలో Bumrah కే 3 వికెట్లు దక్కాయి. ఓలీ పోప్, హ్యారీ బ్రూక్ ప్రస్తుతం క్రీజ్లో ఉన్నారు. అయితే ఈ మ్యాచ్లో జస్ప్రీత్ Bumrah చరిత్ర సృష్టించాడు. ఈ మ్యాచ్లో 3 వికెట్లు చేయడంతో సేనా దేశాల్లో అత్యధిక టెస్టు వికెట్లు తీసిన ఆసియన్ బౌలర్గా నిలిచాడు Bumrah. South Africa, England, New Zealand, Australia దేశాలను కలిపి సేనా దేశాలని అంటారు.